Hi viewers, welcome to our channel. Janasena నేత అయిన శ్రీకాళహస్తి జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న కోట వినుత గారు రీసెంట్గా ఒక మర్డర్ కేసులో ఆల్రెడీ అరెస్ట్ అవ్వడం జరిగింది. తన భర్త చంద్రబాబు, తను వినుత ఇద్దరూ కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. ఆల్రెడీ ఆ కేసులో కీలక ఆధారాలు దొరకడంతో ఆవిడ్ని చెన్నై కోర్టులో ప్రవేశపెట్టి ఆ తర్వాత రిమాండ్ ఖైదీగా జైలుకు పంపించడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా ఆవిడ కేసుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఆవిడికి బెయిల్ దొరకడం అయితే జరిగింది. ఇప్పటికి ఈ రోజుకి నాలుగు రోజులు అయితే అవుతుంది. నిన్న ఆవిడ చెన్నైలోని సెవెన్ హిల్స్ పోలీస్ స్టేషన్ పరిధికి వచ్చి ఆవిడ సంతకం చేస్తూ ఒక టూ వీలర్ మీద మాస్క్ కప్పుకొని ఎవరికీ కనిపించకుండా వచ్చి ఎవరికీ కనిపించకుండా మీడియా కంట కనపడకుండా ఆవిడైతే వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ఆవిడకి సంబంధించిన వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఇక్కడ ఆవిడ కేసుకు సంబంధించి ఇప్పుడు వరకు కూడా ఇంకా నిజానిజాలు ఏంటనేవి బయట ప్రపంచానికి తెలియదు. కేవలం తన దగ్గర పనిచేస్తున్న నమ్మకంగా ఉన్న డ్రైవర్ రాయుడు అనే వ్యక్తి తనని మోసం చేసి తమ ప్రైవేటు వీడియోలు తీసి ప్రత్యర్థులకు ఇచ్చాడు అనేది ఒక్కటి మాత్రమే వినిపిస్తుంది తప్పితే అందులో టీడీపీ ఎమ్మెల్యే అయిన బొజ్జల సుధీర్ రెడ్డి ఉన్నాడా లేడా, ఇందులో వైఎస్ఆర్సీపీ నాయకుల హస్తం ఉందా లేదా, అసలు ఇందులో మెయిన్ ఇన్సిడెంట్ ఏంటి అనే పూర్తి వివరాలు ఎవ్వరికీ కూడా తెలియదు. కానీ బయట ప్రపంచానికి మాత్రం ఇందులో ఇది మాత్రమే వీడియోలు తీయడం వల్ల వాళ్ళు కావాలని ఆ రాయుడిని చంపేశారు, శ్రీనివాసరాయుడిని చంపేశారు అని చెప్పి వినపడుతుంది తప్పితే ఇంకా వేరే ఆధారాలు కానీ నిజానిజాలు కానీ ఎక్కడా కూడా బయటకు రాలేదు. అయితే ఈ కేసులో ముఖ్యంగా vinutha kota ఎవరైతే ఉన్నారో ఆవిడ ఏ త్రీగా ఉన్నారు. రీసెంట్గా ఆవిడకి చెన్నై కోర్టు అయితే కండిషనల్ బెయిల్ అనేది ఇవ్వడం జరిగింది. దాదాపుగా నెల రోజుల తర్వాత ఆవిడకి కండిషనల్ బెయిల్ అనేది ఇవ్వడం జరిగింది. ఆవిడ బయటికి రావడం జరిగింది. అయితే ఈ కండిషనల్ బెయిల్లో ప్రతిరోజు కూడా పన్నెండు గంటల్లోపు చెన్నైలోని సెవెన్ హిల్స్ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి ప్రతిరోజు కూడా సంతకం పెట్టాలి. అలా కోర్టు ఎన్ని రోజులు అయితే చెప్తుందో అన్ని రోజులు కూడా పెట్టాలి అని చెప్పి ఇప్పుడు కోర్టు అయితే ఒక కండిషనల్ బెయిల్ ఇచ్చి జైలు నుంచి రిమైండ్ ఖైదీగా ఉన్న కోట వినుతని విడుదల చేయడం జరిగింది. కానీ తన భర్త చంద్రబాబు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ రాయుడు హత్య కేసులో ఏ వన్ ముద్దాయిగా ఉండడంతో ఆయన ఇంకా జైల్లోనే ఉన్నారు. ఏ టూ కింద తన దగ్గర పనిచేస్తున్న ఇంకొక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఉండడం జరిగింది. ఇక్కడ ఏ త్రీగా ఉన్న vinutha kota ఎవరైతే ఉన్నారో ఆవిడికి ప్రజెంట్ అయితే బెయిల్ మంజూరు కావడం జరిగింది. ప్రజెంట్ డైలీ కూడా సెవెన్ హిల్స్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ పోలీస్ స్టేషన్కి డైలీ వచ్చి సంతకం పెట్టడం అయితే జరుగుతుంది. నిన్న ఆవిడ మీడియాకి కనిపించకుండా వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తుంటే టూ వీలర్లో వెంటనే కూడా సాక్షి మీడియా వెంటాడి వెంటాడి కూడా పరిగెట్టి మరీ కూడా ఆవిడతో మాట్లాడించడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆవిడ పట్టించుకోకుండా అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఏది ఏమైనా సరే ఇంకా ఆవిడికి రాజకీయ భవిష్యత్తు అనేది ఖతం అయిపోయింది. ఎందుకనంటే ఆవిడ ఒకప్పుడు అంటే ఈ భార్యాభర్తలు అంటే చంద్రబాబు, vinutha kota వీళ్ళిద్దరూ కూడా ఫారెన్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. నెల వచ్చేసరికి ఎంత తక్కువ లేదన్నా కానీ ఇద్దరి మీద కూడా ఒక ముప్పై లక్షలు నలభై లక్షలు సంపాదించుకునే స్థాయి ఉండి అక్కడి నుంచి రాజకీయాల్లో ఇంట్రెస్ట్ ఉండి ప్రజలకు ఏదో మంచి చేయాలని చెప్పి శ్రీకాళహస్తి రావడం, అక్కడి నుంచి జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం, ఆ జనసేన పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఈ స్థాయి వరకు రావడం. కానీ ఇక్కడ నమ్మిన మనిషి మోసం చేయడంతో ఆ విషయాన్ని ఎలా ఎవరికి చెప్పాలో ఏం చేయాలో తెలియక ఆఖరికి సతమతం అవుతూ మరి పొరపాటున చేశారో కావాలని చేశారో అనేది అయితే ఇంకా నిజానిజాలు ఎవరికీ తెలియవు. ఆ రాయుడు చేసిన తప్పుడు పని ఏదైతే ఉందో తన ప్రైవేట్ వీడియోస్ అన్నీ కూడా బట్టలు మార్చుకునేటప్పుడు, బ్రెడ్ బెడ్రూమ్లో ప్రైవేట్గా ఉండేటప్పుడు ఇటువంటి వీడియోలన్నీ కూడా తీసి బొజ్జల సుధీర్ రెడ్డికి ఇచ్చాడని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే వినపడుతున్నాయి. అవి కూడా నిజాలని చెప్పి మనం అనలేము. అయితే బయట ప్రపంచానికి అందరూ మాట్లాడుకునేది మాత్రం ఇదే. కానీ ఇటువంటి తప్పు చేయడంతో, ఆ హత్య చేయడంతో తనని కావాలని చంపారో లేదనంటే పొరపాటున జరిగిపోయిందో, లేదనంటే ఆ రాయుడు ఇంకా బాత్రూంలోకి వెళ్ళి దాగున్నాడు, తనే ఆత్మహత్య చేసుకున్నాడు అనేది ఇంకా క్లారిటీ అయితే ఏదీ లేదు. కానీ నిజానిజాలు బయటపడలేదు. కానీ ఇప్పుడు ఆ రాయుడు చనిపోవడంతో వీళ్ళకి ఉచ్చు బిగిసింది. వీళ్ళు ఇంకా ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల్లో జైల్లో ఉండడం జరుగుద్ది. కానీ ఇంకా రాజకీయాల్లో వీళ్ళకైతే భవిష్యత్తు అనేది ఉండదు. ఎందుకంటే జనసేన మీద చిన్న మాట తప్పుగా మాట్లాడితేనే పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నారు. ఎంతటి హత్య కేసులో వాళ్ళు ఉన్నారు, కీలక నిందితులుగా ఉన్నారు. కాబట్టి అసలు జనసేన నుంచి ఇంకా రాజకీయ భవిష్యత్తు అనేది కనబడదు. ఇతర పార్టీల్లోకి వెళ్ళడానికి కూడా పెద్దగా అవకాశం లేదు. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మీదే వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే పోరాటాలు చేశారు, ఎన్నోసార్లు అరెస్ట్ అయ్యారు. గత ఐదేళ్లు కూడా వీళ్ళు ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ వస్తుందని చెప్పి చాలా కష్టపడడం జరిగింది, డబ్బులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గెలుస్తారు ఖచ్చితంగా టికెట్ మనకే వస్తుందన్న చివరి నిమిషంలో బొజ్జల సుధీర్ రెడ్డిగా టికెట్ వెళ్ళడంతో కొంత నిరాశపడడం జరిగింది. అయినా కూడా పొత్తు ధర్మంలో సపోర్ట్ చేయడం జరిగింది. కానీ ఒక్క నెల రోజుల్లో ఈ హత్యకు సంబంధించి వీళ్ళ జీవితం అనేది తారుమారైపోయింది. ఇంకా రాజకీయ భవిష్యత్తు అనేది పూర్తిగా కూడా లేకుండా పోయింది. ఏదేమైనా సరే రాయుడు హత్యకు సంబంధించి ఇంకా నిజానిజాలు ఎవ్వరికీ తెలియవు. కేవలం vinutha kota తప్పు చేసింది, తన భర్త చంద్రబాబు తప్పు చేశారు అనుకునేటట్టు బయట ప్రపంచానికి ఒక మాయని మచ్చ కింద, ఒక మరక కింద వాళ్ళ మీద ఒక తప్పుడు ఆరోపణను దుండిపోయింది. మరి ఆ డ్రైవర్ రాయుడు ఏం చేశాడు అనేది ఆ చనిపోయిన వ్యక్తికి వాళ్ళకి మాత్రమే తెలియాలి. కానీ నిజానిజాలు ఇప్పటికీ కూడా బయటకు పడలేదు. మరి ఈ విషయం మీద జనసేన పార్టీ హైకమాండ్ కూడా పెద్దగా శ్రద్ధ చూపించకపోవడం, పట్టించుకోకపోవడం కూడా చాలా బాధాకరం విషయం మనం అయితే చెప్పుకోవాలి. ప్రజెంట్ అయితే vinutha kota గారు రిలీజ్ అయ్యారు, తన భర్త ఇంకా జైల్లోనే ఉన్నారని మనం అయితే చెప్పుకోవచ్చు.